ప్రవీణ్ అన్నగారి మరణంపై రాజేష్ మహాసేన అన్న అతను ఏం మాట్లాడాడో ఒక్కసారి చూడండి. మనదైన శైలిలో కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
పోలీసు నాకు తెలిసి ఇవాళ పెడతారా, రేపు పెడతారా, ఎల్లుండి పెడతారా, ప్రెస్ మీట్ పెడతారు. ఈ సీసీ ఫుటేజ్ అన్ని ఆయన హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడ ఆగారు, ఏమేమి పర్చేజ్ చేశారు, దానికి ఎక్కడెక్కడ ఫోన్ పే చేశారు, డీటెయిల్స్ ఏంటి, ఆయన ఎక్కడ పెట్రోల్ కొట్టించారు, ఎక్కడ కూర్చున్నారు, ఎక్కడ పడుకున్నారు, ఎక్కడ పడిపోయారు, ఇవన్నీ వివరాలతో పాటు పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఏమొచ్చిందో కూడా చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు దాకా పోస్ట్ మార్టంకి వెళ్ళిన పెద్దలు ఎవరు ఇప్పుడు దాకా నోరు విప్పలేదు. పాయింట్ నోట్ చేసుకోండి. పోస్ట్ మార్టం దగ్గర ఉన్న వాళ్ళు కానీ, ఇంక్వెస్ట్ దగ్గర ఉన్న వాళ్ళు కానీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా బయటకు వచ్చి ఇది హత్య అని ఎక్కడ చెప్పలేదు, గుర్తుపెట్టుకోండి. కుటుంబ సభ్యులు కూడా ఎక్కడెక్కడ బయటకు వచ్చి ఇది హత్యే, ఇది హత్య కాబట్టి పలానా వాళ్ళు చంపారని ఎక్కడ మాట్లాడలేదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడన్నా ఫ్యామిలీలో మనిషి పోతే ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద నిలబడతారు. ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద నిలబడి పలానా వాడు చంపాడు ఇది ఇది అని చెప్పి మాట్లాడతారు. ఒకవేళ వాళ్ళు అది కాదు అని నమ్మినప్పుడు మాత్రమే వాళ్ళు బయటకు రారు. ఆ కుటుంబం ఎంత ఉన్నతంగా ఆలోచించిందో ఆలోచించండి. ఆ కుటుంబాన్ని ఎవరు తక్కువ చేయొద్దండి, చులకన చేయొద్దండి. వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. అలాగే ప్రవీణ్ గారు చనిపోవడం, ఆయన బ్రతుకున్నంత కాలంలో నాకు తెలిసినంత వరకు ఆయన మంచి చేశాడు తప్ప ఎవరిని నాశనం చేయడం, ఎవరినో దోచుకోవడం, ముఖ్యంగా డబ్బుల కోసం అతను మతాన్ని దేవుడిని వాడుకోలేదు. అతను సొంత కష్టార్జితం మీద అవసరమైతే పది రూపాయలు బయట ఖర్చు పెట్టాడు తప్ప దేవుడిని చూపించి ఎక్కడా కూడా అతను కమర్షియల్ చేయలేదు. కాబట్టి ఆయన ఏమి మనం తక్కువ చేయడానికి లేదండి. బ్రతుకున్నంతకాలం చాలా బాగా బ్రతికాడు ఆయన. ఏమో ఆ రోజు ఆయనకున్న టెన్షన్, ఆయన బ్యాడ్ టైం అంతే, నేనేం చెప్పలేను దానికి అంతకన్నా.
ఇది యాక్సిడెంట్ అనడానికి నీ మనస్సాక్షి ఎలా ఒప్పుకుంది? యావత్ క్రైస్తవ్యమంతా హత్య అని నమ్ముతుంటే, ఎన్నో ఆధారాలు ఉంటే నువ్వు మాత్రం యాక్సిడెంట్ అంటున్నావంటే దేనికి అమ్ముడు పోయావు? దీనిపై మరింత కౌంటర్ వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.